యంగ్ టైగర్ ఎన్టీఆర్ హోస్టింగ్ చేస్తున్న బిగ్ బాస్ షోకి రోజు రోజుకి ఆదరణ ఎక్కువవుతోంది. హౌస్ మేట్స్ 14 మంది. కొంతమంది ఈ రియాలిటీ షోను అన్ని విధాలుగా ఎంజాయ్ చేస్తుంటే కొందరేమో కాస్త అటు ఇటుగా ఉన్నారు. ప్రస్తుతం జరిగిన 3-4 రోజులు ఏవో చిన్న చిన్న మాటలు తప్ప పెద్దగా గొడవలేమీ జరగలేదు. ఇక బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేసేందుకు ఎంతో మంది వెనక్కి తగ్గగా ఫైనల్ గా హౌస్ మేట్స్ గా ఉన్నవారు మాత్రం బిగ్ బాస్ కి ఎంపికయ్యారు. అయితే వీరు ఈ రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేసినందుకు రెమ్యూనరేషన్ కూడా బాగానే తీసుకున్నారు. ఇక పారితోషికాల లెక్క చూస్తే హోస్ట్ గా చేస్తున్న తారక్ భారీగా 7 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నాడని తెలిసిందే. కంటెస్టెంట్స్ విషయానికొస్తే Sampoornesh Babu వారానికి 10 లక్షలు, ధన్రాజ్, Mumaith Khan, Shiva Balaji, Sameer, ఆదర్శ్ వారానికి 7.5 లక్షలు, Madhu Priya, Kalpana, Archana 5 లక్షలు, మిగిలిన వారిలో ఒకరు 2, మరొకరు 3, మరొకరు 4 లక్షలు అలా వారానికి రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారట. ఈ రెమ్యూనరేషన్ వారాల లెక్క ఎందుకంటే ఏ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారన్నది తెలియదు కాబట్టి ఆ వారం వారికి ఆ రెమ్యూనరేషన్ ఇచ్చే అవకాశం ఉంది. అందుకే కంటెస్టెంట్స్ కు వారాల లెక్క రెమ్యూనరేషన్ డీల్ కుదుర్చుకున్నారు. వారం మొత్తం వీరి హంగామా చూసినా శని ఆదివారాల్లో రాబోయే తారక్ ఎపిసోడ్స్ గురించి అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.